హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా ఫ్యామిలీ ఉండాలి. మరి అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఈరోజు మన వీడియో అయితే పచ్చి శనగ్గింజలతో అలాగనే బీరకాయ కారము ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మరి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం రాండి, చూసేద్దాం.
చూసారా ఫ్రెండ్స్, దోశ అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. వీటిలో కూడా దోశ అయితే వేసుకోవచ్చు. ఇది కరెంటుదండి, చాలా బాగా వస్తుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా స్టైల్లో బీరకాయ కారం అయితే చేస్తున్నాను. మరి ఎలా చేస్తున్నానో చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే పచ్చి శనగపప్పుతో అలాగనే బీరకాయ కారం అయితే చేస్తున్నానండి. మరి ఎలా చేస్తున్నానో వీడియో అయితే చూసేసేయండి లాస్ట్ వరకు అయితే. మరి ముందుగా అయితే ఒక లైక్ చేసేయండి. ఇక్కడైతే నేను పచ్చి శనగ్గింజలు దొరకవు కాబట్టి నేను ఇవి అయితే నానబెట్టుకున్నానండి. మన పచ్చి శనగ్గింజలు లాగానే వచ్చేసాయి అన్నమాట. నానబెట్టుకున్నాను. బీరకాయ అయితే కట్ చేసి పైన తోలు అంతా తీసేసి ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే ఒక మునక్కాయ ఉన్నది, మరి అదైతే వాడిపోతుందని ఇవి కూడా కలిపి అయితే చేసేద్దామని కట్ చేసి పెట్టుకున్నాను. వాటిలోకైతే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమోటా, ఉల్లిపాయ అన్నమాట, తెల్లగడ్డ. ఇక్కడైతే కొద్దిగా ధనియాల పొడి, పసుపు పొడి, కొంచెం జీలకర్ర పొడి అన్నీ కొద్ది కొద్దిగానే వేసుకోవాలండి. కారం కాబట్టి మసాలా అయితే ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఇక్కడైతే దాల్చిన చెక్క పౌడరు, లవంగాల పౌడర్ అనమాట. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలు, ఈ శనగ్గింజలు, ఈ తెల్లగడ్డ, మరి ఉప్పు, పసుపు వేసి కచ్చా పచ్చగా అయితే దంచుకోవాలండి. ఇప్పుడైతే దంచుకుండేద్దాం రండి. పచ్చిమిరపకాయలు వేసుకొని ఉప్పు అయితే వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు దంచుకున్నప్పుడు అయితే ఉప్పు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, లేకుంటే పచ్చిమిరపకాయలే వేసి దంచితే నసురాసన అయితే వస్తుందండి. ఇలా అయితే కచ్చా పచ్చిగా దంచుకోవాలి. పచ్చిమిరపకాయలు అలాగనే తెల్లగడ్డ ఇలా అయితే కచ్చా పచ్చగా అయితే దంచానండి. ఉప్పు వేసి దంచుకోండి, నసురాసన రాకుండా ఉంటుంది పచ్చికారం అయితే. ఇక్కడైతే శనగ్గింజలు అయితే కచ్చా పచ్చగా ఇగున అయితే ఇలా అయితే దంచుకోవాలండి. చూడండి, నున్నగా అయితే ఉండకూడదు అనమాట కారానికి, ఇలా అయితే దంచుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను తర్వాతకైతే ఉల్లిపాయలు అలాగనే కరివేపాకు, జీలకర్ర అయితే కొద్దిగుంటే వేసుకున్నానండి. వీటిలోకైతే ఆవాలు కూడా తర్వాతకైతే వేసుకోవాలి. ఆవాలు అయితే లేవు, మరి నేనైతే తెచ్చుకుంటాను. ఇప్పుడైతే అయిపోయాయి అనమాట. అవి అయితే వేయలేదండి. ఆవాలు కూడా తర్వాతకైతే వేసుకోవాలి. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఎగిపోయాయి కదా. మరి ఇప్పుడైతే నేనైతే కట్ చేసి పెట్టుకున్న దంచి పెట్టుకున్న అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే కారం అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఇది ముందుగా అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలన్నమాట. అందుకనేసి వీటిలో అయితే నేనైతే ఇలా వేసానండి. దంచుకున్నాం కాబట్టి కొంచెం నసురులాగా అయితే ఉంటుంది. మనం ఉప్పు వేసి దంచుకున్నాం కాబట్టి అలాంటిది అయితే ఏముండదు. ఫస్ట్గా అయితే తిరువాతలో అయితే ఇలా అయితే పచ్చి కారం అయితే దంచి వేసుకోవాలండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాము. అలాగనే మునక్కాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఇవి కూడా ఉడకాలి కదా, తొందరగా అయితే బీరకాయ ఉడికిపోతుంది, మగ్గిపోతుంది అనమాట. మనమైతే పచ్చిమిరపకాయలలో ఉప్పు వేసి దంచుకున్నాం కాబట్టి మరి చూసి అయితే ఉప్పు వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ ముక్కలు అయితే కాస్త కొద్దిగా అయితే మగ్గాయండి. ఇప్పుడైతే మనమైతే పచ్చి శనగ్గింజలు దంచి పెట్టుకున్నాం కూడా, ఇవి కూడా అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఇవి కూడా నూనెలో అయితే మగ్గితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కాసేపు అయితే మూత అయితే పెట్టేసుకుందాము. ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతుంది. చూడండి, ఇక్కడైతే బాగా మగ్గిపోయింది అనమాట. బీరకాయ అలాగనే మునక్కాయ బాగా ఆయిల్ అయితే మగ్గిపోయినదండి. ఇప్పుడైతే మనమైతే మసాలా అయితే వేసేసుకున్నాము. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగనే చెక్క లవంగాల పౌడరు, కొబ్బరి పొడి, పసుపు అనమాట. ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే నేనైతే పచ్చిమిరపకాయలలో దంచాము కాబట్టి మళ్ళీ మీరైతే ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలండి. ఇలా అయితే ఇది కూడా ఆయిల్ అయితే కాసేపు అయితే ఉన్నిద్దాం అన్నమాట. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. వీటిలోకైతే కారం పొడి అయితే అవసరం లేదండి. మనం పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. కొద్దిగా కారం అందు తక్కువ ఉండాలి, మన కారం కావాలనుకునేట్టుకైతే కొద్దిగా అయితే వీటిలోనే కారం అయితే వేసుకోండి. ఇది కూడా కాసేపు అయితే టమాటా అయితే మగ్గనిద్దాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడైతే మనమైతే తగినంత వాటర్ అయితే వేసుకుందామండి. వీటికైతే పులుసు అయితే ఎక్కువ ఉండకూడదు, కారం కాబట్టి వాటర్ అయితే లైట్గా కొద్దిగా ఉడికేటగా అయితే వేసుకోవాలన్నమాట.
వాటర్ అయితే ఎక్కువ ఉండకూడదండి. ఈ వాటర్తో ఇవి అయితే ఉడికిపోతుంది అనమాట. బీరకాయ కారం అయితే రెడీ అండి, ఉడికిపోయింది అనమాట. మరి లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసాను. ఇప్పుడైతే కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దాం. రైస్ కూడా అయిపోయిందండి.